రాష్ట్రంలో కొత్త సంవత్సర సందడి మొదలైంది. న్యూఇయర్కు స్వాగతం పలికేందుకు హైదరాబాద్లో నగరవాసులు సన్నద్ధమయ్యారు. మరోవైపు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్లలో పోలీసుల ఆంక్షలు విధించారు. రాత్రి ఎనిమిది నుంచి రేపు ఉదయం ఏడు గంటల వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్లో నూతన సంవత్సర వేడుకలు సరే, షరతులు మాత్రం వర్తిస్తాయంటున్నారు నగర పోలీసులు. వేడుకల్లో భాగంగా ప్రమాదాలు జరగకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసేందుకైతే ఇప్పటికే పోలీసులు అన్ని ఏర్పాట్లు చేశారు. నగరంలో నగ మూడు కమిషనరేట్ల పరిధిలో ట్రాఫిక్ ఆంక్షలు అయితే దారి మళ్లింపులు, ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగనున్నాయి. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి పోలీసులు తనిఖీలు నిర్వహించనున్నారు. వాహనదారులు మద్యం సేవించి వాహనం నడిపితే కనుక కఠిన చర్యలు తప్పవని అయితే పోలీసులు హెచ్చరించారు. ఇప్పటికే నగర వ్యాప్తంగా అయితే ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగనున్నాయి. అయితే వేడుకల్లో భాగంగా వాహనదారులంతా కూడా, ప్రజలు వాహనదారులంతా కూడా తప్పనిసరిగా నిబంధనలు పాటించాలి. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తే కనుక కఠిన చర్యలు తప్పవంటున్నారు. రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు కూడా నగరంలోని అన్ని ఫ్లైఓవర్లు కూడా మూసివేయనున్నారు పోలీసులు. ఒక టోలీ చౌకీ, బేగంపేట ఈ రెండు ఫ్లైఓవర్లు తప్పితే మిగిలిన ఫ్లైఓవర్లు అన్నీ కూడా మూసివేయనున్నారు. అలాగే రాత్రి పదకొండు గంటల తర్వాత నుంచి రెండు గంటల వరకు ఇటు నెక్లెస్ రోడ్డు, అలాగే పీవీ మార్గులలో కూడా పోలీసులు ట్రాఫిక్ను అనుమతించరు. ఎందుకంటే అవాంఛనీయ ఘటనలు జరిగే అవకాశం ఉంది, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి పోలీసులు అయితే ఈ ఆంక్షలు విధించారు. అలాగే ట్రాఫిక్ దారి మళ్లింపులు కూడా ఉంటాయని స్పష్టం చేశారు. ఆ వాహనదారులంతా కూడా వాళ్ళు వచ్చే దారుల్లో ట్రాఫిక్ ఆంక్షలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళ ప్రయాణాలను ప్రణాళిక చేసుకోవాలి, దానికి అనుగుణంగా ప్రణాళిక చేసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే పోలీసులు సూచించిన పరిస్థితి అయితే ఉంది. ఇక అలాగే నగరంలో అయితే వాహనదారులు రాంగ్ రూట్లో వెళ్ళినా, లేదా హెల్మెట్ ధరించకపోయినా, లేదా త్రిబుల్ రైడింగ్ ఉన్నా, లేదా మితిమీరిన వేగంతో వెళ్ళినా కూడా తప్పనిసరిగా వాటిని అన్నింటినీ కూడా పోలీసులు కఠిన చర్యలు తీసుకొని ఉన్నారు. అలాగే లైసెన్సులు లేకపోయినా, మద్యం సేవించి వాహనాలు నడిపినా కూడా పోలీసులు వాళ్ళ వాహనం నడిపిన వారితో పాటు యజమానులపై కూడా చర్యలు తీసుకొని ఉన్నారు. ఇప్పటికే బార్లలో, పబ్బులో వెళ్ళిన వాళ్ళు కూడా మద్యం మత్తులో వాహనాలను నడపకూడదు, దానికి సంబంధించి నిర్వాహకులదే బాధ్యత. వాళ్ళు మద్యం తాగిన తర్వాత వాళ్ళని గమ్యస్థానాలకు చేర్చేందుకు నిర్వాహకులే సరైన క్యాబ్లు ఏర్పాటు చేయాలి. అలాగే డ్రైవర్లను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఇప్పటికే పోలీసులు సూచించిన పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ ఎవరైనా మద్యం తాగి పట్టుబడితే కనుక కఠిన చర్యలు ఉంటాయి. ఎందుకంటే అడుగడుగునా తనిఖీలు ఏర్పాటు చేశారు. ఎస్ఐ స్థాయి అధికారి కూడా వీటన్నింటిని కూడా పర్యవేక్షించనున్నారు. అలాగే వాహనదారులు క్యాబులు, ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి వాహనదారులు ఏమైనా అంటే క్యాబులు, ఆటోల డ్రైవర్లు తప్పనిసరిగా దానికి వాహనాలకు సంబంధించినటువంటి పత్రాలను దగ్గర పెట్టుకోవాలి. అలాగే యూనిఫామ్లు కూడా ధరించాలి. ఒకవేళ అధిక ఛార్జీలు వసూలు చేస్తే కనుక ఖచ్చితంగా ప్రజలు పోలీసులకు ఫిర్యాదు చేయాలని కూడా సూచించారు. ఇప్పటికే పబ్బుల్లో బార్ల వీటి పబ్బుల్లో గిట్లా డ్రగ్స్ గిట్లా వినియోగించకుండా పోలీసులు ఇప్పటికే అన్ని చర్యలు తీసుకున్నారు. ఒకవేళ డ్రగ్స్ వినియోగిస్తే కనుక కఠిన చర్యలు తప్పవన్నారు. ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తున్నారు. బార్లలో పబ్లలో వెళ్ళిన పోలీసులు అయితే అక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఖచ్చితంగా డ్రగ్ టెస్టులు కూడా నిర్వహిస్తామని చెప్పారు. ఒకవేళ డ్రగ్స్ ఎవరైనా తీసుకున్నట్టు కానీ లేదా విక్రయ క్రయ విక్రయాలు జరుగుతున్నట్టు కానీ తెలిస్తే కఠిన చర్యలు ఉంటాయని కూడా ఇప్పటికే స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. వాహనదారులంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, పోలీసులకు సహకరించాలి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఈ నూతన సంవత్సరం సాఫీగా సాగేందుకు అందరూ సహకరించాలని ఇప్పటికే పోలీసులు సూచించిన పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లోనే పది గంటలకు ఈ ఫ్లైఓవర్లు అన్నీ కూడా మూసివేయనున్నారు. తెల్లవారుజామున ఉదయం ఐదు గంటల వరకు కూడా ఈ ట్రాఫిక్ ఆంక్షలు అయితే కొనసాగనున్నాయి. దీనికి దీన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా మంచి వాతావరణంలో న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకుంటూ ముందుకు సాగాలి, పోలీసులకు సహకరించాలని అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ట్రాఫిక్ అయితే కొనసాగుతుంది, మనం చూసుకోవచ్చు. ఎందుకంటే నగరంలో నూతన సంవత్సరం వేళ చాలా మంది రోడ్లపైకి వచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. దాన్ని కూడా పోలీసులు క్లియర్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి అయితే తనిఖీలు చేస్తున్నారు. అందరూ కూడా సహకరించాలని చెప్తున్నారు పోలీసులు. మరి కాసేపట్లోనే ఫ్లైఓవర్లు అయితే బంద్ మూసివేయనున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని అయితే చెప్తున్నారు. Over to you.